మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
Down down Vijayasai Reddy. Down down A2 Vijayasai Reddy. Down down A2 Vijayasai Reddy.
తప్పు నువ్వు చేసి జర్నలిస్టులను నిందించడం మంచిది కాదు, విజయసాయిరెడ్డి. నోరు అదుపులో పెట్టుకోమంటూ జర్నలిస్టులపై రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నెల్లూరు సిటీలో నిరసన చేపట్టిన జర్నలిస్టులు. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తనపై ఆరోపించిన వారిని వదిలేసి వారి ఆరోపణలను వార్తగా చూపించిన జర్నలిస్టులపై దురుసుగా మాట్లాడి రాజ్యసభ సభ్యుడిగా తన స్థాయిని దిగజార్చుకోవడం విజయసాయిరెడ్డికి మంచిది కాదంటూ నెల్లూరు జిల్లా కేంద్రంలోని వీఆర్సీ సెంటర్ వద్ద విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా జర్నలిస్టులు నిరసన తెలిపారు. న్యూస్ ఛానల్స్ పై, వాటిలో పనిచేసే జర్నలిస్టులపై విజయసాయిరెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా మహా టీవీ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ దినకర్ రాజు ఆధ్వర్యంలో జిల్లాలోని మహా న్యూస్ జర్నలిస్టులు నిరసన తెలియపరిచారు. స్థానిక జనసేన పార్టీ మద్దతు తెలుపుతూ పార్టీ నేతలు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి డౌన్ డౌన్ అని వారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తరువాత చిత్రపటానికి మరియు దిష్టిబొమ్మకు చెప్పులతో కొడుతూ తమ నిరసనను తెలియపరిచారు. విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
Down down Vijayasai Reddy. Down down A2 Vijayasai Reddy. సిగ్గో సిగ్గో మీడియా ప్రతినిధులు తిట్టడం. సిగ్గో సిగ్గో అసభ్యంగా ప్రవర్తించడం మీడియా ప్రతినిధుల పైన. డౌన్ డౌన్ విజయసాయి రెడ్డి. రెడ్డి. రాజీనామా చేయాలి విజయసాయి రెడ్డి వెంటనే. రాజ్యసభ పదవికి రాజీనామా చేయాలి వెంటనే. రాజీనామా చేయాలి విజయసాయి రెడ్డి వెంటనే. బహిరంగ క్షమాపణ చెప్పాలి మీడియా సోదరులకు విజయసాయి రెడ్డి వెంటనే. డౌన్ డౌన్ విజయసాయి రెడ్డి. సిగ్గో సిగ్గో మీడియా ప్రతినిధులు తిట్టడం.